మిసిసిపి నది ఒడ్డున ఉన్న న్యూ ఆర్లియన్స్ పట్టణంలో జరిగిన సంఘటన ఇది. అది ఒక పర్యాటక కేంద్రము. ఫ్రెంచ్, ఆఫ్రికా, గల్ఫ్ మరియు ప్రపంచంలోని అనేక స్థలాల నుండి ప్రజలు న్యూ ఆర్లియన్స్ అందాలను తిలకించడానికి వస్తుంటారు. ఆ పట్టణంలో ఒక చిన్న కుటుంబం ఉంది. ఆ కుటుంబ యజమాని పేరు డన్హిల్. వారికి ఒకే ఒక్క కుమారుడు. భార్యాభర్తలిద్దరికీ ఉద్యోగాలు లేవు. ఉన్నదంతా ఖర్చయిపోయింది. ఇంటి అద్దె కూడా చెల్లించలేక వారున్న కారులోనే తలదాచుకోసాగారు. పసిబిడ్డను కూడా పోషించుకోలేని పరిస్థితి. ఆర్థిక ఇబ్బందులను తట్టుకోలేక కుటుంబ సమేతంగా ఆత్మహత్య చేసుకోవడానికి తీర్మానించుకున్నారు. మొదట తమ బిడ్డకు కడుపు నిండా ఆహారం పెట్టి తర్వాత ముగ్గురం కలిసి మూకుమ్మడిగా చనిపోదామని నిర్ణయించుకున్నారు. కొన్ని ఆహార వస్తువులు కొందామని కొట్టుకు వెళ్ళి భార్యాభర్తలిద్దరూ కుమారునితో పాటు వరుసలో నిలబడ్డారు. అది ఒక డిపార్ట్మెంటల్ స్టోర్. తనకు కావలసిన వస్తువులను తీసుకున్నాడు. కానీ లెక్క చూస్తే వాటి చెల్లించడానికి తన దగ్గర ఉన్న డబ్బు సరిపోదు. ఏం చేయాలో పాలుపోలేదు. ఇంతలో ఎవరో ఒక అతను తన భుజం మీద చేయి వేసి కొంత డబ్బు ఇచ్చి, దయచేసి ఈ డబ్బు తీసుకో, నన్ను చూడొద్దు, యేసు ప్రభు మిమ్మల్ని ప్రేమిస్తున్నాడు అని చెప్పాడు. డన్హిల్ దంపతులు అతన్ని చూడకుండానే ఆ డబ్బు తీసుకొని ఆ వస్తువులకు వెల చెల్లించి తాము ఏ స్థలంలో అయితే ఆత్మహత్య చేసుకోవాలనుకున్నారో అక్కడికి వెళ్ళి గంటల కొద్దీ ఏడ్చారు. వారి యొక్క ఆత్మహత్య ప్రణాళిక అమలు చేయలేకపోయారు. వారు కారులో వెనక్కి వెళ్ళిపోయారు. వారు వెళ్తుండగా ఒక చర్చి కనబడింది. ఆ చర్చి ముందు యేసు మిమ్మల్ని ప్రేమించున్నాడు అని బోర్డు కనబడింది. దానికి ఆశ్చర్యపడిన ఆ దంపతులు మరుసటి ఆదివారం ఆ చర్చికి వెళ్ళి వాక్యాన్ని విని రక్షింపబడ్డారు. తర్వాత దేవుడు వారి ప్రార్థన ఆలకించి వారికి మంచి ఉద్యోగాలు ఇచ్చాడు. వారు సంతోషంగా వారి కుటుంబాన్ని పోషించుకోసాగారు. తొమ్మిది సంవత్సరాలు గడిచిపోయాయి. వారి చర్చిలో ప్రత్యేక కూటమిలు జరిగాయి. ఆఫ్రికా నుండి ఒక బోధకుడు వచ్చాడు. ప్రసంగమైన తర్వాత డన్హిల్ ఆ బోధకుని కలుసుకొని తన కథ అంతటిని వివరించాడు. తర్వాత డన్హిల్, అయ్యా, ఈ ఉదయకాలము మీరు బోధించడం ప్రారంభించిన వెంటనే ఆ దినం నాకు సహాయం చేసిన వ్యక్తి మీరే అని నాకు అర్థమైంది అన్నాడు. నేనే అని ఎలా చెప్పగలవు అన్నాడు బోధకుడు. మీలోని దయాగుణమే. అది ఒక మంచి పని కంటే శ్రేష్టమైంది. దాని మూలంగా మూడు ప్రాణాలు కాపాడబడ్డాయి అన్నాడు డన్హిల్.